వృషభ రాశి. వృషభ రాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. వృషభ రాశికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. వృషభ రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం విశేషించి శని లాభస్థానంలో అనుకూలంగా సంచరించడం, ధనస్థానంలో బృహస్పతి అనుకూలంగా సంచరించడం, అలాగే వృషభ రాశికి చతుర్థ స్థానంలో కేతువు, దశమ స్థానంలో రాహు అనుకూలంగా సంచరించడం చేత వృషభ రాశికి ఈ సంవత్సరం అన్ని విధాలుగా శుభ ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారు గత కొంతకాలంగా ఏవైతే ఇబ్బందులు, సమస్యలు మీరు పడుతూ ఉన్నారో ఆ సమస్యల నుండి బయటకు వచ్చి శుభ ఫలితాలను పొందేటువంటి సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మీకు అన్ని విధాలుగా కలిసి రాబోతోంది. వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ సంవత్సరం మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా శుభ ఫలితాలను ఇస్తాయి. కొత్తగా చేసే ఇన్వెస్ట్మెంట్లు వంటివి కూడా ఈ సంవత్సరం మీకు కలిసి రాబోతున్నాయి. మొత్తం మీద వృషభ రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి కలిసి రావడం, వ్యాపారస్తులకి వ్యాపారాభివృద్ధి స్పష్టంగా ఉంది. ఈ సంవత్సరం మీకు వ్యాపార పరంగా ఉన్నటువంటి నష్టాల నుంచి బయట రావడం, అభివృద్ధి వైపు మీరు తీసుకెళ్ళనేటువంటి స్థితి స్పష్టంగా కనబడుతుంది. వృషభ రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. వృషభ రాశి విద్యార్థులు ఈ సంవత్సరం విద్యపరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవుతాయి. వృషభ రాశి వారికి ఆదాయం పెరిగి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం. విదేశీ ప్రయత్నాలు వంటివి కూడా మీకు సఫలీకృతం అవుతాయని తెలియజేస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం వృషభ రాశికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మరొక్కసారి శుభ ఫలితాలు ఇస్తానని తెలియజేస్తూ మీరు మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందాలి అనుకుంటే శుక్రవారం రోజు కనకధారా స్తోత్రం వంటి స్తోత్రాలను పారాయణ చేయండి. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని వృషభ రాశి వారు పూజించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారు.